నమస్తే చింతలబారంలో గోదావరి అండి ఇది చింతల గ్రామంలో ఎప్పుడు వచ్చినా గానీ వరకు డౌన్ లో ఉన్నాయి అన్ని మునిగిపోతా ఉంటాయి పంటలు కూడా వేసినాయి కానీ వరేసింది కూడా చాలా వరకు ఇట్లా మీకు చూస్తే ఆ వాటర్ అంతా కనిపిస్తూనే ఉంది ఎంత వరకు మునిగిపోయిందో ఒకసారి ఇదంతా చూడండి సార్ ఎంతగానో మునిగిపోయిందో ఇట్లాంటిది ఎప్పుడు జరుగుతూనే ఉంది కానీ అసలు మాకు ఎవరు కూడా గవర్నమెంట్ కూడా ఇంత నష్టపరిహారం కాని విత్తనాల మందం పెట్టుబడి పెట్టిన సగమన్న ఇద్దామనే అవగాహన లేదు మాకు సాయం చేసింది కూడా లేదు మరెందుకు మా చింతలబారం గ్రామాన్ని పట్టించుకుంటలేరు అనేది మా బాధ మా ఆవేదన మినిమం ఒక ఇప్పుడు ఆ వాటర్ ఉన్న కానించి కూడా అవన్నీ చేయలేదు సార్ అవన్నీ కూడా చేయలేదు ఎట్లా లేదన్నా పదిహేను ఇరవై ఎకరాలు డౌన్ లో అంతా కూడా వచ్చింది అసలు ఇంతకుముందు వచ్చిన రెండు వేల ఇరవై రెండులో ఇరవై మూడులో వచ్చింది ఇదంతా పారేసింది ఇక్కడ వరకు వచ్చింది ఇదంతా మొత్తం కానీ అప్పుడు కేసీఆర్ కొట్టిన పదివేలే కానీ పంటలు మునిగినందుకు నష్టపరిహారం అయితే ఓకే అంతే సార్ ఇక్కడ జరిగే పరిస్థితి ఇది మమ్మల్ని పట్టించుకునే వాళ్ళైతే ఎవరు లేరు తీసుకెళ్తా అధికారులు అనేది కొంచెం మాకు సాయం చేయాలని రైతుల పరంగా నేను కూడా ఒక రైతునే ఒక రైతు ఒక భార్యనే మాకు సాయం చేయాలి ఎంతో కొంత నష్టపరిహారం అందించాలని మేము కోరుకుంటున్నాం మన